సునీత గారు ఫస్ట్.
ఓ, నాకేనా?
హలో. యా, మీకే అండి ఫస్ట్ క్వశ్చన్.
సార్ చెప్పండి.
సార్, మ- ఆ, మేడం, మన సొసైటీలో డాక్టర్ల పిల్లల డాక్టర్లు అవడం, ఆ, ఇంజనీర్ల పిల్లలు ఇంజనీర్లు అవడం చాలా ఎక్కువగా చూస్తాం. మీలా ఒక సక్సెస్ఫుల్ సింగర్, ఆబ్వియస్లీ మిమ్మల్ని చూస్తా పెరుగుంటారు ఇంట్లో అందరూ. మీ అబ్బాయిని ఇలా కాకుండా యాక్టర్గా ఎందుకు చేపి
సింగర్గా కాకుండా యాక్టర్గా ఎందుకు అనండి?
ఎందుకు చేపిస్తున్నారు?
తను పాడతాడు కూడా, కాకపోతే పాడటం అనేది and that too playback singing అనేది వెరీ యూనిక్ టాలెంట్ అండి. అది అది తరతరాలుగా అంటే ఆ, ఏమని చెప్పాలి దాన్ని, ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి పాస్ అవ్వటం, అలా వేరే వేరే ఫీల్డ్స్లో చూస్తూ ఉంటాం. కానివ్వండి, పాట పాడడం అనేది అంటే సింగింగ్ అనేది మాత్రం అలా నెక్స్ట్ జనరేషన్స్కి పాస్ ఆన్ అవడం అనేది కొంచెం చరిత్ర చూసుకున్నా కూడా కొంచెం తక్కువే. కానీ నాలో ఉన్నటువంటి ఆర్టిస్టిక్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆర్ట్కి సంబంధించి అవి పుణికి పుచ్చుకొని తను ఒక యాక్టర్గా అవుతున్నాడు కాబట్టి ఇదే ఫీల్డ్లో ఉన్నట్టే లెక్క.
అంటే ఇంట్రెస్ట్ ఉండి సాధన చేస్తే ఎవరైనా సింగింగ్ అనేది చేయగలరా లేదా? అంటే మీరు అన్నట్టు ఏంటంటే పాస్ ఆన్ చేయడం కష్టం కదా.
ఇంట్రెస్ట్ ఉండి గొంతు అది భగవద్దత్తం అండి, భగవద్దత్తం అది.
ఓకే.
గాత్రం అబ్బడం అనేది భగవంతుడు ఇవ్వాల్సినటువంటి వరం. సో ప్లేబ్యాక్ సింగింగ్కి స్పెషల్లీ కొన్ని క్వాలిటీస్ ఉండి తీరాలి. అంటే అందరూ పాడుతున్నారు, అందరూ చేస్తున్నారు, that's a different story. కానీ మీరు ఎంతవరకు సస్టైన్ అవుతున్నారు అనేది కూడా ఆలోచించాలి.
ఓకే.
తనకి ఆ లక్షణాలు ఉన్నా కూడా పాట పాడగలగటానికి మించిన ఇంట్రెస్ట్ యాక్టింగ్ మీద ఉంది కాబట్టి తను ఈ రంగం ఎంచుకొని ఇందులో స్థిరపడాలనుకుంటున్నాడు.
ఓకే. జనరల్గా ఫస్ట్ సినిమా చేసే వాళ్ళందరూ ఒక సేఫ్ రూట్గా ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా చేసుకుంటారు. ఒక డిఫరెంట్ ఎంతో కొంత మెసేజ్ ఇచ్చి మంచి మెసేజ్ ఇచ్చే సినిమా చూస్ చేసుకున్నందుకు అప్రిషియేట్ చేయాలి మిమ్మల్ని. మీకులాగే మీ అబ్బాయి కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
చాలా thanks అండి, thank you so much.
Thank you.
Sir hello.
పనిచేస్తుందండి, వస్తాను, వినిపిస్తాను.
ఓకే. కొత్త సంవత్సరంలో కొత్త హీరోతో కథ ఎ- ఎలా ఉండబోతుంది? కొత్తగా ఉండబోతుందా? ఎలా ఉండబోతుంది? హలో.
కొత్త సంవత్సరం, కొత్త జంట, కొత్త కథ, కొత్త ప్రయోగం. చిన్న సినిమాలను కూడా ఈరోజు బలగం లాంటి సినిమాలు ఆదరిస్తున్నారన్న కాన్ఫిడెన్స్ ఆ అబ్బాయి కథ చెప్పంగానే నాకు అనిపించింది. సిన్సియర్గా ప్రయత్నం చేసాం అండ్ అద్భుతంగా ఒక్క షాట్ కూడా నేను నేను చెప్పిందంటూ లేదు. ఏ షూటింగ్ మటుకు టూ త్రీ డేస్ వెళ్ళాను అంతే తప్ప. అండ్ నేను కొత్తగా ఆ మధ్య యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టాను. కారణం ఏంటంటే కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి. యూట్యూబ్లో కూడా షార్ట్ ఫిల్మ్స్ చాలా మంచి మంచి డైరెక్టర్స్ కానీ మంచి ఆర్టిస్టులు దొరుకుతున్నారని చెప్పేసి.
అట్లా ఓటీటీ చూస్తున్నప్పుడు శేఖర్ది చూడంగానే వెంటనే కవర్ చేశాను అనమాట. కవర్ చేసి అతను చెప్పగానే వెంటనే ఓకే అన్నాను. ఎప్పుడు ఇలాంటి సినిమా చేయలేదు నేను, నేను చేయాలి, ప్రజలకు ఉపయోగమైన సినిమా, ప్రజలను ఆనందింపజేసే విషయం ఒకటి, ప్రజల్ని ఆరోగ్యంతో పాటు ఆనందంగా ఉండేటట్టు చేసే విషయం ఇందులో ఉంటుంది. అది
అంటే రాఘవేందర్ గారి స్టైల్లో ఉండబోతుందా సినిమా, ఎలా ఉండబోతుంది?
నేను ఇటువంటి తీశాను, కాకపోతే తీసినా కూడా అందులో నా మ్యాజిక్ ఎక్కువ డ్యూయట్లు అయ్యి ఉండేవి, ఇందులో ఎమోషనల్ పార్ట్ ఎక్కువ ఉంటుందమ్మా.
మీ మ్యాజిక్ అంటే అంటే ఏదైనా ఒక ఫ్రూట్ అది ఇది ఇది అనేది ఉంటే.
అదే అదే అందు ఒట్టు ఒక్క ఒక్క షాట్ మటుకు నేను వెళ్ళి ఉసిరికాయ మట్టు పెట్టాను, అది పడాల్సిన చోట పడలేదు.
విసిరిగా. సార్ ఇంకొకటి, మీరు ఆ, మీ బ్యానర్ అంటే ఆర్కే మీడియా నుంచి ఇది బాహు ఇప్పుడు మళ్ళీ సలార్ రాబోతుంది, మీరు ఎలా చూస్తున్నారు సలార్ సినిమాని? ఆ?
డెఫినెట్గా అందరం వెయిట్ చేస్తాం. నేను అన్ని రకాల సినిమాలని చిన్న పెద్ద థియేటర్ మందే కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ చూస్తాను. నచ్చిన నచ్చంగానే వెంటనే డైరెక్టర్కి ఫోన్ చేసి పిలిచి మాట్లాడతాం. అందుకనే నాకు ఈ తరం డైరెక్టర్స్ అందరూ కూడా నాకు బాగా రెగ్యులర్ టచ్లో ఉంటారన్నమాట.
భావన గారు, hi hi.
Hello.
So hello, hi. After అంటే హ్యాష్ ట్యాగ్ మాయలో మీరు ముందు చేసిన మూవీయా లేదంటే Sarkaaru Noukari is your first?
లేదు లేదు, hash Tag మాయలో ముందు చేసిన movie, but with a big production and with sir, this is my first movie.
Okay, so ఇందులో టోటల్ మీ చేంజ్ కానీ, మీ అటైర్ కానీ, లుక్ కానీ మొత్తం అంతా కూడా చేంజ్ ఉంది and compare to hash tag మాయలో. సో దీనికి మీరు ఎటువంటి ఏమైనా వర్క్ షాప్స్ లాంటివి ఏమైనా చేశారా లేదంటే క్యారెక్టర్ కోసం?
Look credit goes to sir and Ritisha, మా designer. She made sure that whatever I looked is very authentic to the story అని. వర్క్షాప్స్ చేసామండి, that helped a lot. మేము షూట్కి వెళ్ళే ముందు me and Akash important scenes అన్నీ we prepared. నేను మాయలో కూడా చెప్పాను those workshops helped అని. And on the set we we were able to finish it soon.
Akash గారు, first of all congratulation and all the very best for your film.
Thank you, thank you so much. Thank you.
So మీరు యాక్చువల్లీ మీ దీనికన్నా ముందు మీది ఆల్బమ్ సాంగ్ ఒకటి చూసాను నేను. Yeah, you acted in yes.
రాయబారమే అని. Yeah!
So మీరు కూడా ఏమన్నా థియేటర్ ఆర్టిస్టా లేదంటే యాక్టింగ్ మీద passion, how you get it?
లేదండి, I'm not a theatre artist, but interest అయితే చిన్నప్పటి నుంచి ఉండింది నాకు. అండ్ then Uttej గారి మయూఖా ఇన్స్టిట్యూట్లో నేను రెండు నెలలు ఆయన దగ్గర నేర్చుకున్నా. It was a great experience. ఆయన, we all know what kind of an artist he is. He is one of the best character artist I've ever seen. So అలాంటి యాక్టర్ దగ్గర నేర్చుకోవడం, I was very lucky and very blessed. So that was my experience in acting. But చిన్నప్పటి నుంచి ఆ ప్యాషన్ ఉండింది నాకు. Yeah!
గురుగారు రా raghavendrarao గారు.
సార్ సార్ కొత్త సంవత్సరంలో ఇండస్ట్రీలో చాలామందికి నాకు తెలిసినంత వరకు మీ చేతి మీదుగా ఒక వంద రూపాయలు తీసుకోవాలనో, లేకపోతే మీ చేతి మీదుగా మీ బ్లెస్సింగ్స్ తీసుకోవాలనో చాలామందికి ఒక రకమైన సెంటిమెంట్. ఎందుకంటే raghavendrarao గారు చెయ్యి మంచిదని అంటారు. raghavendrarao గారు జనవరి ఫస్ట్న ఒక సినిమా రిలీజ్ చేస్తున్నారు, ఒక కొత్త అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అలాగే ఇండస్ట్రీకి కూడా ఫస్ట్ సినిమా.
అవును.
ఇప్పుడు మళ్ళా మీ లక్కీ హ్యాండ్ పనిచేస్తుంది అంటారా?
<laughs> ఇప్పుడు వరకు దగ్గర దగ్గర నలభై నలభై సంవత్సరాల నుంచి వంద రూపాయల నోటు ఇస్తాను, కవర్లో ఒక ఆరెంజ్ ఇస్తాను, యాపిల్ కానీ. అది మామూలుగా యాభై మందితో మొదలుపెట్టి ఇప్పుడు ఐదు వేల మంది దాకా అయింది రోజు వచ్చి తీసుకునేవాళ్ళు. అండ్ అప్పుడు ఇచ్చిన వంద రూపాయల నోటు ఇంకా దాచుకున్న వాళ్ళు ఉన్నారు. అది అది లక్కని దాచుకున్నారో ఏమో తెలియదు. ఈ సంవత్సరం కూడా మీరందరూ వస్తే కూడా తీసుకెళ్ళచ్చు.
ఆ అబ్బాయికి ఇండస్ట్రీకి కూడా ఈసారి కలిసి రావాలి సార్.
అవును.
Thank you.
జాగ్రత్తలంటే ఇండస్ట్రీలో ఎంత ఒద్దిగ్గా ఉంటే అంత స్థాయికి వెళ్ళొచ్చు, అంత గొప్ప స్థాయికి వెళ్ళొచ్చు. Attitude is the major thing కదా. సో నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వాళ్ళు కూడా సినిమా వాతావరణంలో నేను ఇంటికి వెళ్ళిపోతే ఇక పాట పాడేసి స్టూడియోలో ఆ తర్వాత డబ్బింగ్ చెప్పి, లేకపోతే సినిమా వాతావరణం ఎప్పుడూ ఇంటి వరకు తీసుకెళ్ళలేదు. సో వాళ్ళకి ఇవన్నీ ఏం తెలియవు కాబట్టి ఎలా ఉన్నారో అలాగే ఉండాలి అంటే అంతే ఒద్దిగ్గా ఎవరన్నా పలకరించినప్పుడు కానీ, సో అది ఒరిజినల్ న్యాచురల్గా అలాగే ఉంటాడు కాబట్టి అంత కష్టమైన విషయం ఏం కాదు. So he's he's fine as it is.
Sir.
Director గారు, ఇప్పుడు ప్రభు ప్రభుత్వ ఆసుపత్రి పోస్టర్లో పెట్టారు.
సార్. అవును సార్.
అంటే కొల్లాపూర్లో జరిగిన కథనా లేకపోతే ఆసుపత్రిలో జరిగిన కథనా, ఏం ఏం చెప్పబోతున్నారు?
సార్, కొల్లాపూర్లో జరిగిన కథ సార్. రియల్ కొన్ని స- నిజ జీవిత సంఘటనల ఆధారంగా తీసింది. సో ఆ కొల్లాపూర్లోనే ఎక్కువ సంఘటనలు ఉన్నాయి నేను చూసినాయి, ఎందుకంటే అది మా అమ్మమ్మల ఊరు. సో ఆ, అందుకే అవి లైవ్గా అక్కడే చేయాలనేది, సో దానికోసం చేసింది. Thank you sir.
sir గురుగారు.
Sir first Raghavendrarao sir, sir కమర్ commercial పోయట్రీని బాగా ఎంకరేజ్ చేసే మీరు సడన్గా అంటే off beat story that you know usage of condoms to prevent S T Ds whatever ఇది అంటే ఒక థర్టీ ఇయర్స్ నుంచి ఆల్రెడీ ప్రభుత్వాలు కూడా చాలా చెప్తున్నాయి నిరోధ్ వాడండి అని, ఎన్నో క్యాంపెయిన్స్ ఎన్నో చేస్తున్నారు బేసికల్గా పుల్రాజాకి ఎయిడ్స్ వస్తుంది అవన్నీ అని చెప్పి.
గురుగారు.
సో వాటిల్లో వాళ్ళు చెప్పలేనిది ఆ, దీంట్లో మీకు భిన్నంగా చాలా డిఫరెంట్గా ఏమనిపించింది అసలు? Why did you pick the story sir to produce?
అంటే కమర్షియల్ అనేది డబ్బులు, ఏ డబ్బులు రావటం కోసం సినిమా అయినా అక్కడ కమర్షియల్గా తీసినా కూడా డబ్బులు వస్తాయని గ్యారంటీ లేని రోజులు ఇవి. చాలా కమర్షియల్ సినిమాస్ వచ్చినాయి, ఎక్కువ ఫైట్స్ గిట్స్, రెండు వందల మంది, ఇంతమంది రౌడీలు ఉన్నారా అని ఆశ్చర్యపోయేంతమంది రౌడీలు ఉన్నారు ఒక్కో సినిమాలో. ఇదివరకు పది మంది వచ్చేవారు, ఇప్పుడు ఇటు చూస్తే వంద, అటు వంద, ఇటు వెనక వంద, ఒక్కడే కొట్టేస్తాడు. ఏ సో రౌడీలు కమర్షియాలిటీ పెరుగుతుంది, కానీ కమర్షియల్ హిట్స్ ఎంత అవుతున్నాయి? సో కమర్షియల్ అనే మాట తీసేసి ఇక ఏంటంటే మంచి సినిమాలు కూడా, మంచి సినిమాలు అంటే అవి అవి కూడా నేను లైక్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్ సినిమాస్. ఇప్పుడు సలార్ ఎప్పుడు వస్తానో వెయిట్ చేస్తాను నేను కమర్షియల్ సినిమాని. At the same time emotional సినిమాలు తీసినప్పుడు దేవత కానీ, ఈ కానీ, అవి కానీ, జ్యోతి కానీ, గీతి కానీ, అన్నమయ్య తీసినప్పుడు ఇప్పటికీ అన్నమయ్య చూశారంటే టీవీలో చూస్తే నాకు ఫోన్ చేసి ఎందుకయ్యా ఎంత ఏడిపించావంటారు. నాకు జీవితంలో ఏమన్నా తృప్తి అనేది ఉందంటే అన్ని రకాల సినిమాలు నేను ఒక్కడనే చేయగలిగాను అనే తృప్తి ఉంది నాకు.
సార్, అదే డైరెక్టర్ శేఖర్ గారు, యాక్చువల్గా ట్రైలర్ చూస్తున్నప్పుడు ఎక్కువ శాతం అంటే దో అంటే కథ ఇన్నోవేటివ్గా ఎంత ఉంది అనేది పక్కన పెడితే, పంచాయత్ అని ఒక వెబ్ సిరీస్ వచ్చింది అమెజాన్లో, సూపర్ హిట్ అది.
అవును.
దాని flavour, at the same time condom usage గురించి ఈ మధ్య ఛత్రి అని ఒక సినిమా వచ్చింది రకుల్ ప్రీత్, దాని ఫ్లేవరు, అండ్ మోర్ ఓవర్ ఈ సైకిల్ షార్ట్ మేకింగ్ అంతా మీరు ప్యాడ్మ్యాన్ సినిమాకి అసోసియేట్ సినిమాటోగ్రఫర్గా చేశారు శ్రీరామ్ గారి దగ్గర.
అవును. అవును. అవును.
సో ఆ ఇన్ఫ్లుయెన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అనిపిస్తుంది. అంటే ఒక ఒరిజినల్ కంటెంట్ని బయటకు తీసుకురావాలి అన్నప్పుడు ఆ, ఒకవేళ ఇన్ఫ్లుయెన్సెస్ కనిపిస్తే కనుక మీరు అనుకున్న ఏదైతే కోర్ పాయింట్ ఉంటుందో అది కనుమరుగయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. What you say about it?
ఆ, సార్ మీరు అన్నది కరెక్టే సార్, వాటన్నిటికీ వర్క్ చేశాను. కానీ ఎప్పుడైనా ఒక కథ సినిమాటోగ్రఫ కథ రాసేటప్పుడు సినిమాటోగ్రఫర్ బయటికి రాడండి. అండ్ మళ్ళీ డైరెక్షన్కి వెళ్ళినప్పుడు అది వేరే ఉంటుంది. బట్ ఒక కథకి నిజంగా నేను చూసిన క్యారెక్టర్స్ ఎలా ప్లే చేసావో అలాగే తీసానండి. ఆబ్వియస్లీ మంచి సినిమాని ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ అవుతాం మనం ఏ సినిమానైనా. సో అలా అలా కూడా కొంత షార్ట్ మేకింగ్కి వాటికి అయ్యానేమో కానీ కథకు అయితే అవ్వలేదు.
అంటే more than shot making influence, story ఇన్ఫ్లుయెన్సే కొంచెం ఉందేమో అని అనిపిస్తుంది బేసిక్గా.
లేదు సార్, ఇది పూర్తి ఎమోషనల్ డ్రైవ్. అంటే ఎంత కామెడీ ఉంటుందో అంత ఎమోషనల్ డ్రైవ్తో వెళ్ళాం సార్ ఇది.
ఆల్ the best అండి.
Thank you sir.
నమస్కారం అండి.
మీకోసం ఎదురు చూస్తున్నాను.
నన్ను గుర్తుపెట్టుకో, మీ పోస్టర్లో వెనకాల ఒక క్యాప్షన్ ఉంది, నన్ను గుర్తుపెట్టుకో లేకుంటే నిన్ను మర్చిపోతారు. ఆ క్యాప్షన్కి ఈ సినిమాకి రిలేషన్గా ఏం చెప్పదలుచుకున్నారు?
అదేంటంటే పెళ్ళి కాని వాళ్ళకి, పెళ్ళి చేసుకుందాం అనుకునే వాళ్ళకి, పెళ్ళి చేసుకున్న వాళ్ళకి అందరికీ అవసరమైంది అది. అది సినిమాలో తెలుస్తుంది.
ఓకే, ఇందాక మీరు చెప్పిన డైలాగే మీదే మీదే సార్. ఇంతవరకు నేను పూలు పళ్ళు చేశాను, ఇప్పుడు బెలూన్ని ఉపయోగిస్తున్నాను అని చెప్పడం అంటే అది ఆ కంటెంట్ ఉన్న సినిమా
దాని వాల్యూ నిజంగా ప్రపంచ జనాభాలో ఇదివరకు సెకండ్ ప్లేస్లో ఉన్న మన దేశం ఫస్ట్ ప్లేస్కి వచ్చింది. ఏ ఆ ఫస్ట్ ప్లేస్ నుంచి కనీసం కొంతమంది అయినా సెకండ్ ప్లేస్కి తీసుకెళ్తారనే ప్రయత్నంతో ఆ బెలూను.
సో తర్వాత రాఘవేంద్ర గారు, నిజంగా ప్రతి సంవత్సరం ఒక ఇది జనవరి ఫస్ట్ అంటే నిజంగా గ్రేట్ మెమరబుల్గా ఉండేది ఇండస్ట్రీ అందరు కూడా, ఇండస్ట్రీ వాళ్ళు కూడా మెయిన్ ముఖ్యంగా ఆ ఫస్ట్ వచ్చిన సినిమా బట్టే ఓ సక్సెస్ వచ్చింది ఫస్ట్ సినిమా జనవరి ఫస్ట్ రిలీజ్ సక్సెస్ అయిందని ఆ ప్రభావం ఆ సంవత్సరం అంతా ఉంటుంది, ఆ ప్రభావం పడుతుంది. అలా మీరు ఇచ్చిన ఇండస్ట్రీలో బాగా ఎక్కువ కనిపిస్తుంది. మీరు ఇచ్చిన వంద రూపాయలు చాలా వంద రూపాయలు నా దగ్గర కూడా ఇప్పటికే ఉన్నాయి, దాచుకున్నాను సార్ నిజంగా ఆ సెంటిమెంట్. సో మీరు ఇంట్రొడ్యూస్ చేసిన వెరీ హ్యాపీ. కానీ సినిమా ఇండస్ట్రీలో మీరు ఎన్నో సినిమా అద్భుత సినిమా డైరెక్షన్తో పాటు మీ బ్యానర్లో కొన్ని అద్భుతమైన సినిమాలు కమర్షియల్ సూపర్ డూపర్ సక్సెస్ కూడా వచ్చాయి. అయితే మండే ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ సోమవారం వచ్చింది. నాకు తెలిసి నేను డిస్ట్రిబ్యూటర్గా ఒక ఎనభై సినిమాలు చేశాను, మీ మీ సినిమా కూడా నేను డిస్ట్రిబ్యూటర్ చేశాను. సో జనవరి మండే రోజు చేయడం అనేది అది రిస్క్ మీరు భావించలేదు. వెన్స్డే అని లేకపోతే థర్స్డే పెద్ద సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి, కానీ సోమవారం వచ్చింది ఒకటో తారీఖు. ఎలా ఈ సినిమాని మీరు ఒక నిర్మాతగా మీరు ఏం చెప్తారు?
డిస్ట్రిబ్యూటర్లను అడిగే ముప్పై చేయనా అని అడిగాను. ముప్పై ముప్పై ఒకటి వేరే అడావుల్లో ఉంటారండి, first is the best date అన్నారు. వాళ్ళ పర్మిషన్ తీసుకునే ఫస్ట్ అన్నాను. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ముందు మనకు నథింగ్. అంటే ఇటువంటి సినిమాలకి ఫస్ట్ హాలిడే కనుక ముందు వస్తారు. ఏ పైగా అంతకుముందు రెండు మూడు సినిమాలు ఉన్నాయి, అది కాకుండా జనవరి ఫస్ట్ అనేది థర్టీ థర్టీ ఫస్ట్ కన్నా కూడా ఫస్ట్ బెటర్ అని చెప్పారు డిస్ట్రిబ్యూటర్లు.
సురేష్ గారు.
డైరెక్టర్ గారు, I have no questions for you, but I would like to congratulate you, the most fruitful director of the
ఫ్లవర్ఫుల్ కూడా అనొచ్చు,
fruits and flowers fruits and flowerful director of the Tollywood and most Indian screen. Congratulations. అయితే మీరు ఈ సినిమాని దా తంబూరా, ఆ, ఇవన్నీ మీ ట్రేడ్ మార్క్స్.
ఒక తంబూరా కూడా, అన్నమయ్య.
వీటన్నిటి ఈ ఈ with this trade mark coming on first January, the most auspicious day, దానికి కంగ్రాచులేషన్స్. మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి ఏం లేదు, you are coming at, but how did you spot the director? మీరు ఇంత ఏజ్ డైరెక్టర్ అయ్యుండి అతను ఒక కథ చెప్పగానే ఇమీడియట్గా చెక్ ఇచ్చే అంతగా ట్రిగ్గర్ అయిన పాయింట్ ఏంటి సార్ మీరు?
నిజంగా నిజంగానే చాలా ఎమోషనల్గా ఫీల్ అయినా ఇమీడియట్గా ఇచ్చాను. తర్వాత నా ఫస్ట్ పిక్చర్లో ఏదో ఒక అట్రాక్షన్ చూపించాలని చెప్పేసి ఫస్ట్ సాంగే ఒక జంట కలిసిన చదవన అనే పాటలో రంగురంగుల బెలూన్స్ అన్నీ వేశాను. ఏ సెంటిమెంట్గా ఇందులో కూడా తెల్ల బెలూన్ వేద్దామని ఇందాక బెలూన్ అన్నావు కనుక.
ప్ర- అది కాదు, balloons continuity from the first film to this film. Now I want Sunitha Sunitha.
Sunitha, congratulations అమ్మ. We have been watching you since so many years as a సింగర్గా కెరీర్ స్టార్ట్ అయినప్పటి నుంచి.
Thank you Prabhu గారు. Thank you.
అప్పుడే మీ అబ్బాయి హీరో అయ్యే అంత అయ్యాడు, అంత కెరీర్ అనేటువంటిది రియల్లీ చాలా వెరీ కంగ్రాచులేటింగ్ you.
Thank you అండి.
నిన్న మొన్నటి ఇన్సిడెంట్ లాగా ఉంది your coming itself.
అవును.
అవును, congratulations on the success.
Thank you.
How what is your excitement feeling?
Raghavendra గారు,
నా ఎక్సైట్మెంట్ అండి, ఆహ్, ఖచ్చితంగా గురుగారి గోల్డెన్ హ్యాండ్ ద్వారా పరిచయం అవుతున్నాడు కాబట్టి ఎక్సైట్మెంటే ఉంది, టెన్షన్ లేదు. కాబట్టి I'm I'm really grateful.
Sunitha గారు
Sir
Last
ఎన్నో
Raghavendra గారు,
one question, ఎందుకంటే థియేటర్ మనం వెకేట్ చేయాలి సమయాభావం వల్ల.
అద్భుతమైన సినిమాలు పాట పాడారు
లాస్ట్ One question.
చెప్పండి.
Sunitha గారు, ఎన్నో అద్భుతమైన సినిమాలు బయట సినిమా బోల్డ్ సినిమాలు పాటలు పాడారు. మీ అబ్బాయి సినిమాకి మీరు పాట పాడతారు.
పాడానండి. ప్రమోషనల్ సాంగ్ పాడించారు డైరెక్టర్ గారు. సో ఆ పాట పాడే అవకాశం వచ్చింది. మిగతా పాటలు లైట్ తీసుకోమన్నారు.
అలాగే మీరు సుమ గారు మంచి ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో. ఆవిడ యాంకర్గా ఫుల్ రంగంలో
థంబ్నైల్ స్టార్
అదే అదే మీరు ఇద్దరు రావడం కొంచెం ఎలా ఉంది మేడం మీ ఇద్దరు సినిమా, అబ్బాయి ఇద్దరు సినిమాలు మీరు?
చాలా బాగుందండి.
రాఘవేంద్రరావు గారు, రాఘవేంద్రరావు గారు, రాఘవేంద్రరావు గారు, రాఘవేంద్ర గారు అంటే దీనికి సంబంధం లేదు కానీ మీరు మీ సినిమాలన్నీ మ్యూజికల్ హిట్స్ మొదటి నుంచి ఇప్పటిదాకా.
ఇద్దరం ప్రాణ స్నేహితులం, చాలా బాగుంది.
మేజర్గా మీ సినిమాలకు పనిచేసిన వాళ్ళు ముగ్గురు, మహదేవన్, చక్రవర్తి, కీరవాణి గారు. నాకు ఎప్పటి నుంచో కోరిక, మీ ముగ్గురులో మీ బెస్ట్ చాయిస్ అంటే ఎవరిని ఎంచుకుంటారు? మహదేవన్ గారు బ్లాక్ బస్టర్లు మీకు మొదట్లో ఇచ్చారు, తర్వాత చక్రవర్తి గారు, తర్వాత కీరవాణి గారు.
అంటే ఒక విషయం చెప్పనా, బాడీలో హార్టు, కిడ్నీ, లివరు ఎంత ఇంపార్టెంటో వీళ్ళందరూ నాకు అంత ఇంపార్టెంట్. అందులో మహాదేవన్ని, ఎందుకంటే వీళ్ళందరూ తెలుగు తెలుసు, మహాదేవన్ గారు భాష తెలియకుండా అలా చూడంగానే ఒక సరస్వతీ పుత్రుడు కూర్చున్నట్టు ఆ గెటప్ కానీ ఇది కానీ, ఏ ఏమా ఏ భాష తెలియదు, తమిళ్లో తెలుగు అక్షరాలు రాసిస్తే అద్భుతమైన ట్యూన్ వస్తుంది. ఇక అంటే అందరూ నాకు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. మహాదేవన్ గారు అయితే అవుట్ ఆఫ్ the world. అంటే ఇళయరాజా గారు కూడా నాకు అద్భుతమైన పాటలు ఇచ్చారు. అంటే భాష తెలియకుండా చేయటం, భాష తెలిసిన తర్వాత నాకు కొంచెం మ్యూజిక్ టేస్ట్ ఉంది కాబట్టి నాకు ఏదో లాస్ట్
సార్ సార్ మీ మీ పర్మిషన్తో ఇప్పుడు చిన్న డైరెక్టర్ నుంచి రాజమౌళి వరకు, తమిళ వరకు మీ శిష్యులు ప్రముఖ నటులు అందరూ అందరూ లైఫ్ ఇచ్చారు.
Right,
రేపు జనవరి ఫస్ట్ కూడా రేపు ఇస్తున్నారు సినిమా గారు.
close.
అయితే డైరెక్టర్లు కొడుకు డైరెక్టర్లు, హీరోలు, ఆర్టిస్టులు అవుతున్న తరుణంలో మీ అబ్బాయి కూడా ఒక సినిమా చేసి మళ్ళీ వెనకడుగు వేశాడు. ఇంకా దాన్ని అసలు ఏంటి?
అంటే నాకు నాకు మా అబ్బాయి ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే, నా ఎన్ని సినిమాలు తీసినా కూడా నేషనల్ అవార్డు రాలేదు. వాడు ఫస్ట్ సినిమా ఒక పేపర్ బాయ్తో ఒక సినిమా తీసి, బొమ్మలాటం సినిమా తీసి నేషనల్ అవార్డు తెప్పించాడు. అది చాలు నాకు. మార్నింగ్ రాగా ఒకటి.
Thank you so much for being extremely kind to us. Thank you all of you.
Thank you అండి. Thank you so much.
షో రోజు తప్పకుండా మీ అందరూ రావాలి. ఒకసారి మీ అందరికీ ఒక స్పెషల్ షో అనుకుంటున్నాము థర్టీయత్న. I personally request all of you to come and watch the film before the release itself. షోకి తప్పకుండా రండి. ఇది గురువుగారి పర్సనల్ ఇన్విటేషన్లో భావించి వచ్చిన మీ అందరికీ thank you so much.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.